బిరబిరా కృష్ణమ్మ తెరుచుకున్న శ్రీశైలం 4 గేట్లు, సాగర్కు 1.72 లక్షల క్యూసెక్కుల నీళ్లు విడుదల, జూరాలకు 1.25 లక్షల, సుంకేసులకు 61,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో అంతే స్థాయిలో దిగువకు. సాగర్ పులిచింతల తప్ప కృష్ణా ప్రాజెక్టులు ఫుల్. 531.70 అడుగులకు చేరిన సాగర్ నీటి మట్టం. గోదావరితో ఉభయ రాష్ట్రాలు సుభిక్షం. ఏటా 2000 టీఎంసీలు సాగరం పాలు, చెరో 200 టీఎంసీలు వాడుకున్నా చాలు చంద్రబాబు. గోదావరిలో 2000 టీఎంసీలు సముద్రంలో కలిసిపోతున్నాయి, చెరొక 200 టీఎంసీలు వాడుకున్నా చాలు అని చంద్రబాబు చెప్తున్నాడు. కృష్ణాకు జలహారతి, గంగమ్మ తల్లికి సారే, సాగర్కు పొంచి ఉన్న ముప్పు, ఎస్పీఎఫ్ మోహరింపుకు అనుమతినివ్వండి, కృష్ణా బోర్డుకు తెలంగాణ ప్రభుత్వం లేఖ. అయితే ఒక 4 గేట్లు తీసిర్రు, పైన భారీ వర్షాల కారణంగా ఒక 4 గేట్లు తీసిర్రు. ఈ వరదతోని ఇప్పుడు నాగార్జున సాగర్ కూడా నిండుతుంది. నిండినాక దీన్ని ఇట్లనే ఆపుతామా? అవసరాల కొద్దీ వాడుకుంటుంటాం, అవసరం లేనప్పుడు తగ్గించుకొని వదులుతారు. అయితే ఈ ఇప్పుడు ఇక్కడ వదులుతారు, ఇక్కడ వదిలినాక ఎక్కడ పోతే అవి విజయవాడ డైరెక్ట్ సముద్రానికి నియర్ బై ఉన్నది, అక్కడ పెద్ద డ్యామ్ లేదు, బ్యారేజ్. అయితే ఈ నీళ్ళు అక్కడికి పోతే అక్కడ నుంచి తర్వాత ఎంత వాడుకున్నా కానీ సాగర్ నుంచి పోయే నీళ్ళనే మ్యాక్సిమం వాడుకుంటారు ఆంధ్ర. దాని తర్వాత వాడుకోవడానికి ఇంకా వాళ్ళకు తక్కువ ఉన్నది భూభాగం కాబట్టి దాని తర్వాత వదిలితే సముద్రంలోకే పోతాయి. కాబట్టి ఎంతసేపటికి ఈ ఉభయ రాష్ట్రాలు ఈ నీళ్లు మళ్లించకపోతున్నారు, ఇది ఇట్లా అని చెప్పేసి కొట్లాడుకోవడం తప్పితే అక్కడ ఏమీ లేదు. ఈ ప్రతిపక్షాలు ఏం చేస్తాయంటే ఉత్తగానే బట్టగాలు చేస్తాయి. బనకచర్ల మీద ఏదో, బనకచర్ల మీద ఏం జరుగుతుంది చెప్పుర్రంటే ప్రతిపక్షాలకు ఏం తెలియదు. ఏంటంటే గోదావరి నీళ్లు తరలించకపోతున్నారు, సముద్రంలో పోతున్నాయి కదా, మరి పోయి అడ్డుకట్టే రాదు, వాడుకోలేమన్ని నీళ్లు, అవసరం లేని నీళ్లు వృధాగా పోతున్నాయి. వృధాగా పోయే నీళ్లు పక్కోడు వాడుకోవాలి. మనం బతకకున్నా పర్వాలేదు కానీ పక్కోడు బతకొద్దు. ఇది కదా దరిద్రం అంటే. పోతావు రోజా ఇంట్లో పోయి చేపల పులుసు తిని రాయలసీమ రతనాలసీమ చేయాలి, పోతిరెడ్డిపాడు అని చెప్తావు, ఆ ముచ్చట ఈ ముచ్చట రకరకాల ముచ్చట్లు చెప్పి రతనాల సీమ చేయాలి, మేము సహకరిస్తాం అని చెప్పేసి చెప్తావు. చెప్పి లాస్ట్కి ఇప్పుడు యువతలోడు చేస్తా అని అంటే ఎమ్మటే ఎగబడుర్రి, ఇది మీది బతుకులు.